హాయ్ దొరబాబు ఫ్యామిలీ, చూసారుగా సరదాగా మామిడి తోటలకి వెళ్ళాం. ఈ మామిడికాయలతో మనం పచ్చడి పెడదాం కదండి. ఆయనే ఓనర్ గారే కాయలు చూపించి మీకు ఏ కాయలు కావాలో కో- కాయలు కోసుకోండి అని ఫ్రీ బర్డ్స్లా వదిలేశాడు మమ్మల్ని. ఇంకా చూసారు కదా, ఇంకా కర్ర దొరికితే ఊరుకుంటామా? ఇంకా ఇంకా కాయలు పట్టు ఇంకా కర్ర పట్టుకుని రప్ప రప్ప లాగుతూనే ఉన్నాం. సో ఆయన కూడా మనకు బాగా సపోర్ట్ చేశారు. ఏ కాయలు తీసుకోవాలి, ఏ కాయలు తీసుకోకూడదు, ఏంటి ఎలా ఏ బాగుంటాయి ఏంటని ఆయన కూడా పక్కనే ఉండి సపోర్ట్ చేశారు. మనకైతే చాలా తక్కువ రేటుకే దొరికాయి. సొంత తోట కాబట్టి చాలా తక్కువకే ఇచ్చారు ఆయన. అలా ఒక్కొక్క కాయ ఒక్కొక్క కాయ చూసి ఏ కాయ బాగుందో బాగాలేదో చూసి ఏరుకుని కోసుకున్నాం. చూసారు కదా, ఇది ఈయనేనండి తోట ఓనరు. ఆయన ప్రతిదీ ఆయనే చూసుకుంటున్నారు ఇక్కడ. సపోర్ట్ బాగా సపోర్ట్ చేశాడు ఆయన. చూసారు కదా. ఓకే, అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి వాచ్ టైం కానివ్వండి, సబ్స్క్రైబ్ కౌంట్ కానివ్వండి చాలా తక్కువగా ఉంది. సో అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
ఇప్పుడు ఎన్ని పట్టుకెళ్తా
Okay, thank you.
ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇంకా మూడు కాయలు చూస్తున్నాను.
రే కుర్రాడు, ఇది అడ్డిపోయి మీరందరూ.